యువ దంపతులు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన నిజామాబాద్ నవీపేట ఫకీరాబాద్ మిఠాపూర్ మధ్యలో సోమవారం రాత్రి జరిగింది. పొతంగల్ మండలం హెగ్గోలికి చెందిన అనిల్ అనే 28 ఏళ్ల వ్యక్తి పోతంగల్ కు చెందిన శైలజ అనే 24 ఏళ్ల అమ్మాయికి ఏడాది కిందట వివాహమైంది. బంధువులు తమపై దుష్ప్రచారం చేస్తున్నారని మనస్తాపం చెందిన ఇద్దరు సోమవారం బయటకు వచ్చి తమ ఆవేదన తెలియజేస్తూ ఓ వీడియో పోలీసులకు పంపించారు. వారిని కాపాడేందుకు పోలీసులు ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. ఫోన్ ట్రాక్ చేసి ఇద్దరి మృతదేహాలు గుర్తించి దర్యాప్తు చేస్తున్నారు.
మేము చనిపోవడానికి కారణం మా పిన్ని. సంవత్సరం కింద ఒక తప్పు చేసిన ఆ తప్పును మా బావ కూడా ఏమనలేదు. ఫస్ట్ ఇప్పటి వరకు నాకు నా బావ కానీ నా అత్త మామ కానీ ఎవ్వరు ఏమనలేరు, ఎవ్వరు కూడా బయట చెప్పుకోలేరు, ఎవ్వరు ఏమనలేరు నన్ను అసలు. మా పిన్ని తెలిసినాక ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పింది, బయట వాళ్ళ రిలేషన్లో చెప్పింది. మేము చెప్పినాము, చెప్పకని చెప్పినాము, అయినా ఇంకా చెప్తూనే ఉంది. ఆ మాటలు తట్టుకోలేక మా బావ మందు తాగిండు రీసెంట్గా 2 వీక్స్ ముందు. ఆ మాటలు తట్టుకోలేకనే మందు తాగిండు. ఇప్పుడు ఇంకా మొన్న మధ్యలో ఇంకా వేరే వాళ్ళకి చెప్పింది. దానివల్ల మేము బయట మొహం చూపించుకోలేకపోతున్నాము. మేము చనిపోవాలని నిర్ణయించుకున్నాము. మా అత్తయ్యకు మా మామయ్యకు ఎవ్వరు ఏం అడగాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మా అత్తయ్య మామకి మా అన్న ఏం అడగాల్సిన అవసరం అసలు ఆడికి రైట్సే లేవు.